నంద్యాల పట్టణంలో మున్సిపల్లో పనిచేస్తున్న శానిటేషన్ సిబ్బందికి సరైన పరికరాలు లేకపోవడంతో నానా అవస్థలు పడుతున్నారు మున్సిపల్ అధికారులు. మున్సిపల్ అధికారులు మాత్రం పని జరుగుతుందా లేదా అనే రీతిలో మాత్రమే వ్యవహరిస్తున్నారని శానిటేషన్ సిబ్బంది ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా శానిటేషన్ మహిళ మాట్లాడుతూ పట్టణంలోని ఉదయం నుంచి వార్డులలో పనిచేయడం జరుగుతుందని, కనీసం మున్సిపల్ అధికారులు చీపుర్లు కూడా ఇవ్వటం లేదని, మా సొంత డబ్బులతో చీపుర్లు కొనుక్కొని పనిచేస్తున్నామని, అదేవిధంగా చెత్త వేసుకోవడానికి తోపుడు బండ్లను చక్రాలు కూడా లేవని సమస్యతో ప్రతిరోజు ఇబ్బందులు పడుతున్నామని, అధికారులకు ఎన్నిసార్లు తెలిపినా కనీసం పట్టించుకోవటం లేదని, ఇలా ఉంటే వార్డుల్లో పని ఎలా చేయాలి అంటూ ఆవేదన వ్యక్తం చేశారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి చీపుర్లు, చెత్త బండ్లకు చక్రాలు వేయించాలని కోరారు.
రెండు మూడు బండ్లు ఏమైతాయి? వాటంతా అయిపోవాలంటారు సారోళ్ళేమో. ఏడైపోతే నాలుగు వందల యాభై ఉండే నాకు ఇల్లు ఒక్కదాన్ని ఎత్తాడు. పొద్దున కసు కొట్టాలా, ఈ నుంచి ఆర్డీ ఆఫీస్ కాడ నుంచి ఇటు కొట్టాలి, నేను కలెక్టర్ మేడం వరకు కొట్టాలా.
పొరకలు పొరకలు ఉన్నాయి.
కొను- కొనుక్కుంటాను ఇంకా ఏం చేస్తాం?
మీరే ఎంత?
యాభై రూపాయలు పడుతుంది. యాభై రూపాయలు అంటే నలభై రూపాయలకి తెప్పించుకుంటాం.
మీ డబ్బులతో కొనుక్కుంటారు.
డబ్బులతోనే మూడు వారమే కొనుక్కొని ఇంకా అయిపోయింది. మళ్ళీ రేపు కొనుక్కోవాలా. అటువంటికి మాకైతే ఏం సారలేమో బండ్లు డబ్బాలు తెచ్చినాడు, బండ్లు గాని లేపించినాడు. మాకు బండ్లు చాలకొస్తాయి పుస్తకాలు బొమ్మ సత్రం వేరకు మాకు అవి రెండు ఆ, చాలా ఇబ్బంది ఉంది.
ఇబ్బంది ఉంది.
ఒక్కొక్క మంచిని పంపిస్తున్నాడు వాడుకు. ఎన్ని ఎంత ఎత్తిపోవాలంటే తొట్టలేక పోవాలంటే ఒకరం చెప్పు. సార్ అయితే వినాడు. ఈ కమి- ఈయన మరి కమిషనర్ కానీ చెప్తే ఏమంటాడు, సరేలమ్మ అంటాడు. ఎస్ఐ సార్ చెప్తే సరేలమ్మ అంటాడు. వాడైతే అయిపోవాలంటాడు, కింద అయితే కసు పడకూడదు అంటాడు. ఈ ట్రాక్టర్లు చూసి ఉరుకుతారు. ఒక టిప్పు పోసుకొని ఏడ వేల మేము కసు
పొరక మీరే కొనాలి.
పొరక నేనే కొనుక్కాలా? మళ్ళీ ఎన్ని మేము కష్టాలు పడతాం. బొమ్మ చేతులు వేరకు రమ్మని, ఎవరు నీ కబుర్లు చేస్తారు రమ్మను. మేము ఇతరులకు వస్తాము, వాళ్ళ ఇతరులకు రమ్మను, చేసి చూడమ్మను.